రాష్ట్రంలో అభివృద్ధి బాగా చేసి సంపద సృష్టించి ఆ ఫలితాలు ఈ పేదవాళ్ళకు అందజేయాలని రాత్రింబగళ్ళు పనిచేశాను. దేశంలోనే ఎక్కువ సంపద సృష్టించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. 5 సంవత్సరాలు అక్కడ వచ్చిన సంపదలో వచ్చిన ఫలితాలే కాకుండా మనం ఎక్కడైతే వీలైతే కొంత అప్పు కూడా చేసి మీ అందరికీ ఎవ్వరికి ఇబ్బంది లేకుండా పింఛన్లు ఇచ్చాను, పెళ్లి కానుక ఇచ్చాను, బీమా ఇచ్చాను, పిల్లల్ని చదివించాం, అంగన్వాడీని బాగా ఇచ్చేసాం, రేషన్ ఇచ్చాం. ఒక కార్యక్రమం కాదు, మీరు అడిగిందంతా కూడా ఇచ్చి కడాన ఇంత మనిపే చంద్రశేఖర్ గారు చెప్పినప్పుడు గర్భిణీ స్త్రీ గర్భం దాల్చినప్పటి నుంచి చనిపోయే వరకు ఏ అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలు తీర్చాలని చెప్పి నేను ఆలోచించాను. పేదవాళ్ళకు అండగా ఉండాలని ఆలోచించాను. కష్టంలో ఉండే రాష్ట్రం, ఇబ్బందుల్లో ఉండే రాష్ట్రం, నేను ఒకే పిలిపించాను. మీరు చూశారు ఆ రోజు మన దగ్గర భూమి లేదు, కానీ మీ అందరికీ కూడా రాబోయే రోజుల్లో ఒక మంచి రాజధాని కడితే మన పిల్లలు బెంగళూరుకో హైదరాబాద్కో పోకుండా, చెన్నైకి పోకుండా అమరావతిలో ఉద్యోగాలు చేసుకునే విధంగా శ్రీకారం చుట్టి ఒకే ఒక పిలిపిస్తే 33,000 ఎకరాలు రైతులు ముందుకొచ్చి ల్యాండ్ పూలింగ్లో ఇచ్చారు. ప్రపంచంలో ఎక్కడా జరగలేదు, ఒక నమ్మకం మీద ఇచ్చారు. ఆ భూమి తీసుకుని అక్కడ కొంత అప్పు చేస్తే మళ్ళా ఈ భూమి కొంత అమ్మి వాళ్ళకు కూడా భూమి ఇచ్చి ఒక్క పైసా ప్రభుత్వ డబ్బులు లేకుండా బ్రహ్మాండమైన రాజధాని కట్టాలని ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. దానివల్ల మనకు ఆదాయం పెరిగితే మళ్ళా ఈ పేదవాళ్ళందరికీ పింఛన్లు పెంచొచ్చు, మన పిల్లల్ని బాగా చదివించవచ్చు, ఉద్యోగాలు ఇప్పించచ్చు అనే ఉద్దేశంతో మనం ముందుకు పోయాం. పోలవరం పూర్తి చేయాలని రాత్రింబగళ్ళు పోయాను, 70% పూర్తి చేశాను. నీళ్లన్నీ కూడా రావడానికి అనేక విధాలుగా నదుల అనుసంధానానికి శ్రీకారం చుట్టాం. మీరు ఒకసారి చూస్తే ఎక్కడ శ్రీశైలం, ఎక్కడ కుప్పం, హంద్రీ నీవా పూర్తి చేసి కుప్పానికి నీళ్లు తేవాలని రాత్రింబగళ్ళు తహతహలాడాం. అదేవిధంగా నేను ఎక్కడ కూడా రాగద్వేషాలకు పోలేదు. మన వ్యతిరేకమని పులివెందుల నియోజకవర్గం ఎప్పుడు మన కోట్లేదని నేను ఎప్పుడూ కక్ష ధోరణిలో పోకుండా ఆ రోజు చెప్పా, పులివెందులకు నీళ్లు ముందిచ్చే కుప్పానికి నీళ్లు తీసుకెళ్తానని చెప్పి మాట నిలబెట్టుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ.